Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ కలర్ రసగుల్లాలండి. స్వీట్ షాప్లో చూస్తాం కదండి, అదే స్టైల్లో చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని 3 లీటర్ పాలు తీసుకుంటున్నానండి. 3 లీటరు చిక్కనైన పాలు. ఇది బాగా కాయాలండి, బాగా బాయిల్ అవ్వాలి. మొత్తం 3 లీటర్ పాలండి. ఒకసారి కలుపుకొని మనం బాగా బాయిల్ అవనిద్దామండి. బాగా మరలాలండి పాలు. చూడండి, పొంగు వచ్చేటట్టు ఉందండి, ఉడకవుతుంది. కలుపుకుందాము మనము. పొంగు వస్తుందండి. ఒకసారి కలుపుకుందాము. చూడండి ఎంత చిక్కంగా ఉన్నాయో పాలు. అంతేనండి, ఇది వచ్చి బాగా మరలాలండి. మంట సిమ్లో పెట్టున్నా. చూడండి మరలుతుంది. ఈ స్టేజ్లో మనము వెనిగర్ తీసుకొని ఒక గంటి వేద్దామండి. లెమన్ అయినా వేయచ్చు, వెనిగర్ అయినా వేయచ్చండి. నేను వెనిగర్ తీసుకుంటున్నాను, ఒక గంటి. ఇలా పోయంగానే మనకి పాలు పన్నీరు సపరేట్ అయిపోతుందండి. పాలు ఇరిగిపోతాయి, వాటర్ తని పన్నీర్ తనిగా వచ్చేస్తుందండి. చూసారండి, వేరు వేరు అయిపోయింది. నీళ్ళు సపరేట్గా వచ్చేసింది, పన్నీర్ అనేది సపరేట్గా వస్తుంది. ఇది కానీ రాకపోతే కొంచెం మంట పెట్టుకోండి, మంట పెడితే వచ్చేస్తుంది.
అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తీసి బౌల్లోకి మార్చుకుందామండి. బాగా కడగాలి అది. ఈ మాదిరిగా బౌల్ తీసుకొని ఫస్ట్ ఆ గిన్నెలో అది పోసుకుందామండి. ఇందులోకి ఆ పులుపు అనేది ఉండకూడదు వాటరు పన్నీర్కి. ఫుల్గా పోసేసి బాగా కడగాలండి. ఎన్ని నీళ్ళతో కడిగినా తప్పు లేదండి, ఆ పులుపు అనేది ఉండకూడదు శుద్ధంగా. ఈ విధంగా పోసుకున్నాక ఇప్పుడు వాటర్ తెచ్చుకొని వాటర్ వేసి బాగా కడగాలండి. చూడండి, ఇదిగో నీళ్ళతో కడుగుతున్నానండి. పన్నీర్ అనేది బాగా కడగాలండి, పులుపు అనేది దిగిపోవాలి ఫుల్గా. మొత్తం 3 లీటర్ పాలకి ఈ మాత్రం వచ్చిందండి పన్నీరు. బాగా పట్టేయాలండి, నీళ్ళు పట్టించి పులుపు అంతా దింపాలి బాగా. వెనిగర్ పోసాం కదండి, ఏమాత్రం పులుపు ఉండకూడదు. ఒక కడుగు దిగిపోయిందండి పులుపు అంతా. మళ్ళీ ఇంకా నీళ్ళు పోసి కడగాలండి. చూడండి, ఇంకా నీళ్ళు పోసి కడుగుతున్నానండి. 2 సార్లు కడిగి అయిపోయిందండి. ఇంకా కొంచెం నీళ్ళు పోసి కడుగుతున్నానండి. ఈ మాత్రం సరిపోద్దండి, దిగిపోయి ఉంటుంది పులుపు అంతా.
ఇప్పుడు ఒక కట్ట తీసుకొని ఏదైనా క్లాత్ తీసుకొని అందులోకి ఈ పన్నీర్ అంతా పోసుకోవాలండి. పోసుకొని బాగా పిండాలి అది. చూడండి, ఇటు మడుచుకొని బాగా నీళ్ళు లేకుండా బాగా పిండాలండి. అలా పిండాలి బాగా. మన వల్ల అయిన వరకు పిండొచ్చండి. బాగా పిండితే డ్రై అయిపోద్ది. ఏమాత్రం తడి ఉండకుండా బాగా పిండుకుండాలండి. పిండుకోవాలి బాగా. బాగా దిగిపోయిందండి. ఇది తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ గుడ్డలో పిండుకున్నాం కదండి పన్నీరు, ఇప్పుడు ఆ ప్లేట్లో పోసుకొని ఫుల్గా మ్యాష్ చేయాలండి. చూడండి, ఫుల్గా డ్రై అయిపోయింది. పన్నీర్ అనేది తనీగా ఉంది, ముద్దలాగా వచ్చేసింది. ఇప్పుడు ఆ గడ్డలు లేకుండా మ్యాష్ చేసే దాంట్లో ఉంది rasagullalu అయ్యేది దీంట్లోనే అండి. ఫుల్గా మ్యాష్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా పొడి పొడిలాడాలండి. చూడండి, తడి లేదు. ఆరి చేత్తో రుద్దాలండి బాగా. ఈ విధంగా బాగా మ్యాష్ చేయాలి. చూడండి, ఇది ఒకరు ఇప్పుడు మ్యాష్ చేసుకున్నాక కలర్ వేసినాక మళ్ళీ మ్యాష్ చేయాలండి. ఎంతవరకు మన వల్ల నలుపనం అవుద్దో బాగా రుద్దుకోవాలండి. అప్పుడు కానీ ఆ rasagullalu స్మూత్గా వస్తాయండి బాల్స్.
ఉండలు లేకుండా మ్యాష్ చేసుకోవాలండి. బాగా సాఫ్ట్గా ఉండాలి పిండి. పన్నీరు ఒక అలుగు అయిపోయిందండి. మ్యాష్ బాగా నలిపేసినాను, స్మూత్ అయింది. అలా చెక్ చేస్తున్నానండి స్మూత్ అయిందా లేదా అని. బాగా స్మూత్గా వచ్చేసింది. ఇంకొద్దిసేపు అలా రుద్దుకొని మనం 5 భాగాలుగా తీసి పెట్టుకోవాలండి ఈ పిండిని. ఎందుకంటే 5 కలర్లు వేసి చేయబోతున్నానండి రసగుల్లా. దీని పేరే కలర్ రసగుల్లాలండి. అందువల్ల కొంచెం కలర్ వేసి రుద్దాల్సి వస్తుంది. ఇప్పుడు బాగా కలిసిపోయిందండి, బాగా స్మూత్గా వచ్చేసింది పిండి. పన్నీర్ అనేది బాగా స్మూత్గా వచ్చేసింది. ఇప్పుడు వీటిని 5 భాగాలుగా మనం పిరిచి పెట్టుకుందామండి. ఒక్కొక్క భాగంగా 5 భాగాలుగా తీసి పెట్టుకోవాలి. ఒకే అలుగుతో తీసుకుంటున్నాను. 5 భాగాలు తీసి పెట్టుకున్నానండి.
ఇప్పుడు వీటికి ఒక్కొక్క దాని కలర్ కలుపుకోవాలండి. 5 కలర్లు తీసుకుంటున్నాను. చూడండి, బౌల్లో వేసి పెట్టుకున్నానండి కొద్ది కొద్దిగా. పింకు, ఆరెంజ్, రెడ్, పచ్చ కలరు, ఎల్లో అండి. ఈ 5 భాగాలకి 5 కలర్లు వేసుకుంటున్నానండి. 5 ఉండలు పన్నీర్ని. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తీసి చేసుకోవాలండి. కలుపుకొని మ్యాష్ చేసుకొని ఈ 5 భాగాలకి ఒక్కొక్క భాగంగా తీసుకొని మ్యాష్ చేసుకొని ఉండలు చేసుకోవాలండి. సో ఇది మొదటిది చేస్తున్నానండి. పింక్ కలర్ అండి, ఇది రోజ్ పింక్. ఈ విధంగా వేసుకొని చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. బాగా మ్యాష్ చేయాలి. ఇప్పుడు కూడా ఇంకా స్మూత్ అయిపోద్ది. చూసారంటే అరిచేతితో రుద్దుతున్నా, ఫుల్ కలుస్తుంది కలర్ అనేది. బాగా సాఫ్ట్గా అయిపోయిందండి, బాగా కలుస్తుంది కలరు. ఇదే విధంగా అన్నీ చేయాలండి, 5 కలర్లు. ఈ విధంగా అంతా కలిసేటట్టు బాగా మ్యాష్ చేసుకోవాలండి. కలరు కలుస్తుంది, పిండి బాగా సాఫ్ట్గా అవుద్ది ఆ పన్నీర్ అనేది. ఇప్పుడు మనం ఉండలు చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలండి. బాగా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటా రౌండ్గా తిప్పుకోవాలండి. ఉండలాగా వచ్చేస్తుంది. చూడండి, బాల్స్ రెడీ అయింది. బౌల్ వేసుకుందామండి. ఏ కలర్లో ఉన్నాయో అదే బౌల్లో వేసుకుందాము. కలర్ వేసుకున్న బౌల్లోనే ఈ విధంగా చుట్టుకోవాలండి. ఫస్ట్ ఇది చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువ అవుద్దని అన్ని కలర్లు కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి చుట్టేది.
చూడండి, ఈ విధంగా అంతా మొత్తం చుట్టుకోవాలండి. మూడు మాత్రం చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయిపోయిందండి కలరు. ఇప్పుడు చేయి కడుక్కొని ప్లేటు కడుక్కొని తుడుచుకొని తెచ్చుకుందామండి. మళ్ళీ ఇంకో కలర్కి అంటుకోకూడదు. ఈ విధంగా కడుక్కొని ఇంకో కలర్ కలుపుకోవాలండి. ఇప్పుడు ఎల్లో అండి, ఎల్లో కలరు సేమ్ మొదట చేసినట్టే స్మాష్ చేసి బాగా బాగా స్మాష్ చేసి ఉండలు చుట్టుకోవడమేనండి. ఈ 5 కలర్లు కొంచెం టైం అవుద్దండి మాదిరిగా స్మాష్ చేసి చేయడానికి. కొద్ది కొద్దిగా తీసుకొని చేసుకోవాలి నిదానంగా. ఇలా చేస్తే మనకి సాఫ్ట్గా అవుతుందండి. చూడండి, ఉండలు చేసుకుంటున్నాను. ఫస్ట్ చేసిన మాదిరిగానే సేమ్ ప్రాసెస్ అండి. రౌండ్గా చేసుకొని అదే బౌల్లో వేసుకుందామండి. చూడండి, ఈ సైజు కొంచెం పెరగద్దండి, ఇంకా మనం చూడడానికి చిన్నదిగా ఉంది, కొద్దిగా పెరగతాయి. ఇంకా పాకంలో వేసేటప్పుడు ఇంకా పెరగద్దండి. చూడండి, లాస్ట్ ఇదండి. ఇది 2 కలర్లు రెడీ అయిపోయింది. అదే మరి చేయి కడుక్కొని తిరిగి మళ్ళీ ప్లేట్ కడుక్కొని తెచ్చుకోవాలండి. మూడో కలర్ ఇది. ఈసారి పచ్చ కలర్ అండి. సేమ్ అదే మాదిరిగా కలుపుకోవాలండి, స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగానే చేయాలండి. కలర్ మారుతుంది చూడండి, స్మాష్ చేసే కొద్దీ అన్నిటికీ బాగా కలుస్తుందండి ఈ మాదిరి చేస్తే. ఈ విధంగా స్మాష్ చేసి సేమ్ అదే విధంగా చుట్టుకోవాలండి బాల్స్. నేను కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి, లెంత్ ఎక్కువ అవుతుంది. సేమ్ ఇదే విధంగా చుట్టుకొని పెట్టుకోవాలి. 3 కలర్లు అయిపోయినాయండి. ఇంకా 4 చేయాలి మనము. అన్నీ అయిపోయిందండి. లాస్ట్ 3 కలర్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు అదే మాదిరిగా తిరిగి ప్లేట్ ఎత్తుకొని పోయి కడుక్కొని తెచ్చుకొని ఇంకొకటి. ఈసారి ఆరెంజ్ కలర్ అండి. అదే ప్రాసెస్ అండి, ఫస్ట్ చెప్పినట్టే బాగా మ్యాష్ చేసుకొని బాల్స్లా చుట్టుకోవాల్సిందే. మా ఛానల్లో ఏరికనే rasagullalu పెట్టున్నానండి, ఆ వీడియో కూడా లింక్ పెడతాను చూడండి. తెల్ల rasagullalu, ఈ కలర్ రసగుల్లాలు అండి ఇవి. సేమ్ అదే విధంగా చుట్టుకొని వేసుకోవాలండి. నాలుగో కలర్ ఇది. అన్నీ అయిపోయిందండి. ఒక్కో దానికి ప్లేట్ కడిగి తెచ్చుకోవాలండి, కలర్ అంటుకుంటుంది ఇంకో దానికి. అందువల్ల కలరు ప్లేటు చెయ్యి కడుక్కొని చేసుకుంటే దేని దాని కలర్ సపరేట్ సపరేట్గా ఉంటుంది. అయిపోయిందండి, నాలుగు కలర్ రెడీ అయింది. ఇప్పుడు ఐదో కలర్ అండి ఇది. ఈసారి రెడ్ అండి, రెడ్ కలరు. పింకు, ఎల్లో, పచ్చ, ఆరెంజ్, రెడ్, 5 కలర్లు అండి. ఇది కూడా మొదట చెప్పినట్టే అదే మరి చేసుకొని మనం రెడీ చేసుకోవాలండి. ఉండలు బాల్స్ లాగా మ్యాష్ చేసి ఇదే విధంగా బాల్స్ చేసుకుందామండి అన్నీ. ఐదో కలర్ కూడా రెడీ అవుతుంది. రెడ్ కలర్ లాస్ట్ అయిపోయిందండి. ఈ మీకు దగ్గరగా చూపిస్తానండి. దూరంగా 5 కలర్లు బాగా తెలుస్తుందో లేదో తెలియలే, చూడండి. 5 కలర్లు, పింకు, రెడ్ తనిగి తెలుస్తుంది, ఎల్లో, ఆరెంజ్, పచ్చ కలర్ అండి. ఇప్పుడు మనం పటాఫట్ ఇది పాకం కాసేద్దామండి. 3 లీటర్ పాలకి ఒక గిన్నె పెట్టుకొని 3 లీటర్ పాలకి 1.5 కిలో చక్కెర తీసుకుంటున్నానండి.
మొత్తం 1.5 కిలో ఇది. ఇప్పుడు అదే బౌల్ నిండా నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు అదే గిన్నెతో 1.5 గిన్నె పోసుకోవాలండి నీళ్ళు. ఒక గిన్నె వేసినాం పంచదార. 1.5 కిలోకి 3 లీటర్ నీళ్ళు పడతాయండి. సగం పోస్తున్నాను, 1.5 నీళ్ళు. ఎందుకంటే ఇది పాకం ఎక్కువ ఉండాలి కాబట్టి దీంట్లోనే బాయిల్ చేయాలండి మనము. స్టవ్ వెలిగించుకొని బాయిల్ అవనిద్దామండి. ఒకసారి కలుపుకోవాలి ఇది అడుగు మాడకుండా. ఇది బాగా ఉడకవాలండి. ఇప్పుడు వేసాం కదండి, ఒకసారి కలుపుకుందాము అడుగు అంటుకోకుండా. కలుపుకొని బాగా ఉడకనియాలండి. బాయిల్ అవ్వాలి ఇది. కొంచెం ఉడకం స్టార్ట్ అవ్వగానే మనం కలర్ rasagullalu వేసి మూత పెట్టాలి. ఇంకొంచెం కలుపుకుందామండి. మళ్ళీ అడుగున కరగాలి పంచదార అంతా. ఆ ఉడుకు మీద కరిగిపోతుందండి. ఇంకా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. మనము rasagullalu వేసుకోవాలి. బాయిల్ అవుతుంది చూడండి. బాగా కలుపుకుందామండి ఒకసారి. బాయిల్ అవుతుంది. ఈ తీగ పాకు రానవసరం లేదండి. బాయిల్ అవ్వగానే మనం కలర్ rasagullalu వేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలండి. యాలక్కాయ పొడి వేసుకుందాం ఫస్ట్, ఫ్లేవర్ కోసం బాగుంటుందండి. ఒక్కొక్క కలర్ వేస్తున్నానండి. ముందు red, orange, pink, rose pink, తర్వాత ఎల్లో అండి, తర్వాత పచ్చ కలర్ అండి. ఇవేనండి కలర్లు, 5 కలర్లు. ఇప్పుడు ఇది బాయిల్ అవ్వగానే మనం మూత పెట్టుకుందాము. ఒక 10 నిమిషాలు ఒకవైపు తిప్పి మళ్ళీ అటువైపు తిప్పుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంది మంట. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి సైజు పెరిగింది. ఒకవైపు తిప్పుకుందామండి లైట్గా. ఆల్మోస్ట్ ఇది బాగా కుక్ అయిపోయిందండి. సైజ్ మారింది. 10 నిమిషాలకి ఈ విధంగా అయింది. ఒకసారి కలుపుకొని మంట వచ్చి లో ఫ్లేమ్లో పెట్టేద్దామండి. మీడియం ఫ్లేమ్లో ఉండింది, లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇంకోసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉంచి తీసేస్తే మనకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మాత్రం అలా ఉంచుదామండి.
ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మనకి పర్ఫెక్ట్గా అయిపోయిందండి. చూడండి, కలర్ rasagullalu రెడీ అయిపోయిందండి. దీంట్లో ఇప్పుడు మనం నిమ్మకాయ పిండాలండి. కొంచెం వేడి తగ్గినాక పిండుకుందాము. చాలా వేడి మీద ఉంది. ఇప్పుడు మాత్రం మూత పెట్టి దింపేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి దింపేద్దాం. దింపి పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలండి. కొంచెం చల్లారినాక ఓ 2 నిమ్మకాయలు పిండుకోవాలండి. చూడండి, చల్లారిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇప్పుడు ఇందులోనే మనం నిమ్మకాయ పిండుకుందామండి. 2 నిమ్మకాయ లేదంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం ఇప్పుడు 2 నిమ్మకాయలు పిండుతున్నాను. జీరా అనేది గట్టి పడకుండా ఉంటుందండి. అంతే అండి. తీసి మనం సర్వ్ చేసుకోవడమేనండి. బాగా చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం సర్వ్ చేసుకొని తినొచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఈ విధంగా రెడీ అయిందండి కలర్ rasagullalu. సరే ఉంటానండి. ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.